I don't think this is a film anymore. It's an emotion.
Okay, final it happened. Cameraman, can you show me please? Thank you. Okay, final it happened. Some are emotional moments. నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. మా ఆవిడికి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆవిడ మీద ఒకటి కోపం వచ్చింది, ఏంటి ఇదేనా చేసేదని. Okay, let's see. Okay, coming to the point. నా చిన్నప్పటి నుంచి నేను చాలాసార్లు చెప్పాను, నాకు రామాయణం అన్నా మహాభారతం అన్నా నాకు చాలా ఇష్టం అని. మహాభారతం తీయడం నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని ఆలోచిస్తా ఉన్నాను. ఈ సినిమా మొదలు పెట్టినప్పుడు కూడా రామాయణంలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని తీస్తానని నేను అనుకోలేదు. బట్ ఒక్కొక్క సీను రాస్తుంటే, ఒక్కొక్క డైలాగ్ రాస్తుంటే, ఒక్కొక్క షాట్ ఊహించుకుంటుంటే I felt, అంటే అదొక ఎథీరియల్, నేను నేల మీద నడవట్లేదు, ఎక్కడో గాలిలో ఉన్నానన్న ఫీలింగ్ వచ్చిందండి. అండ్ the first day మహేష్ని రాముడి వేషం వేసి తీసుకొచ్చి ఫోటో షూట్ చేస్తుంటే I had goose bumps. అంటే నాకు నేనే ఒక సగం సగం దిశలో దీంట్లో ఉన్నానండి. అంటే మహేష్ కొంటిగా ఉంటాడు, కృష్ణుడి కరెక్ట్గా సెట్ అవుతాడు, రాముడు లాంటి ప్రశాంతమైన క్యారెక్టర్కి మహేష్ సూట్ అవుతాడని ఒక డౌటు, ఖచ్చితంగా సూట్ అవుతాడని ఒక నమ్మకం, ఆ రెండిట్ల మధ్యన ఊగిసలాడుతా we did the photo shoot. ఆ ఆ ఫస్ట్ ఫోటోని నా వాల్ పేపర్ కింద పెట్టుకుని మళ్ళీ పొరపాటున ఎవరన్నా చూసేస్తారేమో అని చెప్పి తీసాను అది. We had a great time అండి షూటింగ్ ఫర్ this episode. ఒక 60 డేస్ షూట్ చేసాం, రీసెంట్గానే కంప్లీట్ అయింది. Every day was a challenge. అంటే ఆ ఎపిసోడ్లో ఒక్కొక్క sub episode, it's a lot of sub episodes into one episode. ఒక్కొక్క సబ్ ఎపిసోడ్ ఒక సినిమా లాగా ప్రతిదీ కొత్తగా ఆలోచించాలి, ప్రతిదీ కొత్తగా ప్లాన్ చేయాలి, ప్రతిదీ కొత్త ఛాలెంజెస్ అన్నీ కూడా దాటుకుంటా దాటుకుంటా we completed shoot of that sequence. I think that will be one of the most memorable sequences of my films, and definitely Mahesh film also. I think it will be the most memorable. మీరు ఊహించినంత అందంగా ఉంటాడు, మీరు ఊహించినంత పరాక్రమంగా ఉంటాడు, మీరు ఊహించినంత దయార్ద్ర హృదయంతో ఉంటాడు, మీరు ఊహించినంత కోపంగా ఉంటాడు. సో అన్ని రసాలు చూపించాడు రాముడిగా. And I think I'm so so lucky to shoot this episode. Of course we want to see the trailer once again. I'm also waiting for it. I'm just waiting for the green signal from the team. ఆ గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే we will start the trailer again. Okay నాన్నగారండి, ఒకసారి మీ హనుమ కాపాడాడు అనుకుంటే ఈసారి మా ఆవిడ హనుమ కాపాడతాడో లేదో చూద్దాం.